హలో, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ బర్కు వచ్చినాము మా ఒంటెల కాడికి, మా సేటు ఒంటెల కాడికి. ఈ మన సిటీ నుంచి ఒక 120 కిలోమీటర్లు ఉంటాయి. ఇక్కడికి వచ్చినాము ఈరోజు. చలి అయితే విపరీతంగా ఉండాది, భారీగా ఉండాది చలి. ఈడ చూడు, ఒంటెలు తినడానికి యాడనో ఈడ్చుకొచ్చి చెట్లు నరికింటారు కదా రోడ్ల పైన, ఆ చెట్లన్నీ తీసుకొచ్చి ఈ ఒంటెలకి వేసి చూడు ఎంత గలీజ్ ఉండదో అంతా అక్కడ. ఈ గలీజు మొత్తం పూర్తిగా ఎక్కువ అయిపోయిన తర్వాత ఈ నుంచి ప్లేస్ మారుస్తారు ఇల్లు ఈ ఒంటెలకి. చూడండి, మొత్తం ఈ ఒంటెలు ఎన్ని ఉన్నాయో పూర్తిగా. ఏమో ఇది మిందికి వచ్చింది. ఎన్ని ఒంటెలు, మొత్తం 50 ఒంటెల వరకు ఉన్నాయి మొత్తం చూడండి. ఇక్కడ అంతా చెట్లన్నీ ఈడ్చుకొచ్చి, యాడన నరికిన చెట్లన్నీ ఈడ్చుకొచ్చి అంతా ఇక్కడ వేసేసినారు. ఇవన్నీ అంతా తినేసి మిగిలింది ఇట్లా పెట్టేసినారు. అది అంటే ఎన్ని ఒంటెలు ఉన్నాయో పూర్తిగా. ఇవన్నీ మా సేటుటే ఒంటెలన్నీ. అది ట్యాంకరు, రెండు ట్యాంకర్లు ఉన్నాయి. రెండు ట్యాంకర్లు నీళ్ళు తెచ్చి పెట్టేస్తారు ఇక్కడే. ఇంకా ఒక ట్యాంకర్ అయిపోతేనే ఒక ట్యాంకర్ మళ్ళీ పోయి తెచ్చుకుంటారు. ఈ రెండు ట్యాంకర్లు చూడండి, ఆడొకటి ఆడొకటి ఉన్నది ట్యాంకర్. ఈ ఒంటెలు చూడండి ఎన్ని ఉన్నాయి. అది ఒంటె ఒకటి పడిపోయింది ఏమో ఆడ. చూడండి, ఈ పుల్లలు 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 మొత్తం తింటున్నాయి ఈ ఒంటెలన్నీ, ఏమీ మిగిలించలే. ఆడ ఒకటి నల్ల ఒంటె ఉన్నది చూడు, నల్ల ఒంటె వచ్చి దీనికి తల్లి అంట, పెద్ద అందరికన్నా పెద్దది. అది ఆడ ట్యాంకర్ కాడ నిలబడుకుని ఉన్నది, నాయనంట వాళ్ళకు. చూడండి, మొత్తం 50 ఒంటెల వరకు ఉన్నాయి పూర్తిగా. هلا، شلونك؟ الحمد لله. వాళ్ళు పనిచేసే వాళ్ళు, వాళ్ళకి తిండి గిండి అంతా అక్కడ. ఆ చిన్న చబ్రా ఉంటుందిలే, ఆ చబ్రాలోనే అంత తిండి అంతా. మొత్తం ఇప్పుడు మనకు ఎవరైనా వచ్చినారు గెస్ట్లు తిన్నా మన కోటలు గీటలు వచ్చే చూడండి. ఇది దీంట్లో మొత్తము కూర్చోవడానికి, చాయ్ తాగడానికి అంతా ఇదంతా. ఇది ట్యాంకర్, ఇది దీంట్లో నీళ్ళు, ఇది ఒక నీళ్ళ ట్యాంకర్ రెండు పట్టుకుని జనరేటర్. ఇక్కడ కరెంట్ లేదు, జనరేటర్ సోలార్లు అంతే. దువాని తిన కూర్చొని నీళ్ళు తాగి చాయ్ కావ తిని చిన్నది చూడండి, వాటర్ అన్నీ ఉన్నాయి అన్నీ మొత్తం చూడండి. చూసినారా? చిన్నది ఒక రూమ్ తిన్న పెట్టినారు ఇక్కడ. ఇదంతా ప్లేస్ 6 నెలలకు ఒకసారి ప్లేస్ మార్చారంట మొత్తం. ఇది ఈ గలీజ్ అంతా కొట్టుకొని పోతుంది, మళ్ళీ ఎవరన్నా వచ్చి తీసుకొని పోతారు ఎరువు తిన్నా. ఎవరు ఏంటి ఉండవు ఇక్కడ. 6 నెలలకు ఒకసారి ప్లేస్ వేరే సాటికి మారుస్తుంటారు మొత్తం. చూడండి, ఏ ఒక్క ఏముండవు చూడు మొత్తం. మధురకు మధురకు కనీసం 3-4 కిలోమీటర్లు తేడా ఉంటుంది. ఈ ఒంటెలకు ఏరే వాళ్ళ ఒంటెలు ఉండేసాటికి 3-4 కిలోమీటర్లు తేడా ఉంటుంది. ఒకేసాట పెట్టరు ఇవన్నీ. సో ఈడ ఒకటి ఉండదు, ఒక దగ్గర 3-4 కిలోమీటర్లు అవతల మళ్ళీ ఒకరు ఉంటే ఒక ప్లేస్ ఉండదు అంతా కైమాలు వేసుకొని మొత్తం. ఇది ఒక బార్డర్ తిన్నా ఇది సిమ్ వేసి పెట్టినారు కంచె. ఈ కంచె నివతలనే ఉండాలి మొత్తం. ఏంటున్నా కంచె అవతల పోవాలన్నా పర్మిషన్ తీసుకొని పోవాలా మొత్తం. చూడండి, ఆడ దగ్గర దగ్గర 50 కిలోమీటర్ కంచె వేసినారు మొత్తం, ఏముండవు. చూడండి, ఇది ఇక్కడ ఉండే పరిస్థితి అబ్దల్లీలో. ఇది అబ్దల్లీలో మజ్రా అంట, ఇది ఇజ్బా అంటారు. వీళ్ళు అంతా ఎడారి ప్రదేశం ఇంతే. ఈ ఎడారిలో ఈ ఒంటెల కాడ పనిచేసే వాళ్ళు ఇద్దరు ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు ఉన్నారు, ఆఫ్ఘనిస్తాన్ సుదాన్ వాళ్ళు. ఈ చలికి ఎండలకి అన్నీ తట్టుకొని ఇక్కడే ఉంటారు. చూడండి, వంట వస్తుంది, ఎంత కడుపుతో ఉన్నట్టున్నది ఇది మొత్తం. చూడండి, ఇది కడుపుతో ఉన్నట్టున్నది. చూడండి ఎంత పెద్దదిగానే ఉండదు ఈ వంట, చాలా పెద్దది. ఇంకా ఒక 10-15 రోజుల్లో ఏమన్నా డెలివరీ అవుతుంది ఇది. ఇంకా ఆడ ఒకటి ఉండేది, 2-3 ఉండే కడుపుతో ఉండేటన్ని. వెనకాలన్నీ వెనకాల కూడా 2-3 ఉండే కడుపుతో ఉండేటన్ని. ఇవన్నీ ఇది వాళ్ళు అన్నం చేసుకునేది, వాళ్ళు ఉండేది ప్లేస్ అది. ఇది ఖైమా ఏమన్నా కూర్చుకో రాత్రిపూట పండుకోవడానికి ఇల్లు అంత ప్లేస్, ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చి ఉండడానికి అంతా ఇది చిన్న ఖైమా తిన్న ఉండదు. ఇది చూసినారా అంతా? ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే.